ఒరే ఇంటికి ఆవిడ రాకముందే వెళ్ళిపోవాలరా.
ఒరే ఎదవల్లారా, 3 నెలల నుంచి చదువుకుని తప్పించుకొని తిరుగుతున్నారు, అదేమండి?
నిన్నే మీ అద్దె డబ్బులు ఇచ్చేద్దాం అనుకున్నామండి. ఈ లోపల వీళ్ళ అమ్మమ్మ గారు కాల్ జారారని వీళ్ళ తాతయ్య గారు ఫోన్ చేస్తే ఆ డబ్బులు పంపించేసామండి.
ఈ వయసులో వీళ్ళ అమ్మమ్మ గారు కాల్ జారడం ఏంటి?
వీళ్ళ అమ్మమ్మ గారు మెట్ల పై నుండి కాలు జారి పడి చనిపోయారండి. దహన సంస్కారాలకి డబ్బులు లేవని వీళ్ళ తాతగారు ఏడుస్తూ ఫోన్ చేస్తే ఆ డబ్బులు పంపించేసామండి.
వీళ్ళ అమ్మమ్మ చనిపోతే తినాలేదేంటి?
అంటే వీళ్ళ అమ్మమ్మకి ఇతనంటే చాలా ఇష్టం అండి. మళ్ళీ వీళ్ళ అమ్మమ్మ ఆత్మ ఇతని మీదకి వచ్చేస్తుందేమో అని ఇతను వెళ్ళలేదు.
ఏడ్చినట్టుంది కానీ అద్దె ఎప్పుడు వస్తారో చెప్పండి.
మీ అద్దే కదా. వీళ్ళ అమ్మమ్మ చనిపోయిన ఆనందంలో వీళ్ళ తాతయ్య గారు గ్రాండ్ గా దినం చేద్దామని 5 లక్షలు అప్పు చేస్తున్నారు. దాంట్లో కొంత డబ్బు మాకు పంపిస్తానన్నారు, మీకు దాంట్లో అద్దె ఇచ్చేస్తాం.
ఆ డబ్బుల్లో మీరు అద్దెస్తారని గ్యారంటీ ఏంటి?